Okay, so hello guys, welcome back to my channel G K Baba. So చాలా మంది నాకు చాలా మెసేజెస్ చేస్తున్నారు ఏంటంటే R R B group D exam postpone అయిందని. సో ఈ రోజు తెలుసుకుందాం ఈ వీడియోలో పోస్ట్ పోన్ అయిందా లేదా అనేది. ఓకే, సో మనకు కోర్ట్ కేసు అప్డేట్ ఏంటంటే మనకు ఎయిత్ అక్టోబర్ రోజు మనకు కోర్టు ఏమో మనకు ఆర్ఆర్బి లాయర్స్ని పిలిచింది. ఏంటంటే మనకు ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ మనకు స్టేలో ఉంది కదా, స్టేలో ఉంది, కోర్టులో కేసు నడుస్తుంది ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ పైన. మీరు ఎగ్జామ్ అని ఆర్ఆర్బి బోర్డు వాళ్ళు మనకు ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండ్రు. సో ఎట్లా రిలీజ్ చేసిండ్రు అంటే మనకు కోర్టు వాళ్ళు క్వశ్చన్ చేసిండ్రు ఆర్ఆర్బి లాయర్స్ని. సో వాళ్ళు కరెక్ట్గా ఏది సమా సమా ఓకే సో వాళ్ళు కరెక్ట్గా ఆర్ఆర్బి లాయర్స్ మనకు కరెక్ట్గా ఏది సమాధానం ఇవ్వలేకపోయిండ్రు. సో నెక్స్ట్ మనకు ఫైనల్ జడ్జ్మెంట్ ఎప్పుడు ఉందంటే మనకు twenty eighth October twenty twenty five అంటే ఈ మంత్ ట్వంటీ ఎయిత్ అక్టోబర్న మనకు ట్వంటీ ఎయిత్ అక్టోబర్న ఫైనల్ జడ్జ్మెంట్ ఉంది. సో ఆ రోజు మనకు డీటెయిల్గా తెలుస్తుంది మనకు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందా లేదా అనేది, ఎగ్జామ్ డేట్స్ ఎక్స్టెండ్ అవుతుందా లేదా అనేది. సో మనకు ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉండొచ్చు టెంటేటివ్ అంటే మనకు సెవెంటీన్త్ నవంబర్న మనకు ఈ ఇయరే మనకు ఈ ఇయరే మనకు ఆల్రెడీ ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండ్రు ఆర్ఆర్బి వాళ్ళు. సెవెంటీన్త్ నవంబర్న మనకు నైంటీ పర్సెంట్ ఎగ్జామ్ ఉంటుందండి. మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయిపోండి మెంటల్గా. ఎందుకంటే మన ఓకే ఎందుకంటే ఆర్ఆర్బి వాళ్ళు ఆల్రెడీ మనకు ప్రెస్ నోట్ రిలీజ్ చేసేసిండ్రు, వాళ్ళకు అననికి ఏం లేదు. మనకు నైంటీ పర్సెంట్ మనకు సెవెంటీన్ నవంబర్న ఎగ్జామ్ ఉంటుంది. సో చాలా మంది యూట్యూబ్లో ఫేక్ వీడియోస్ చూస్తున్నారు. ఓకే, ఎగ్జామ్ డేట్ అయితే మనకు పోస్ట్ ఎగ్జామ్ అయితే మనకు పోస్ట్ పోన్ అవ్వదు. నైంటీ పర్సెంట్ మనకు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే మనకు నైంటీ పర్సెంట్ సెవెంటీన్ నవంబర్ నుంచే ఎగ్జామ్ ఉంటుందండి, క్యాన్సల్ అయితే అవ్వదు. ఓకే, సో క్యాన్సల్ అయితే ఇంకా మనకు మంచిదే, కానీ మీరైతే సెవెంటీన్ నవంబర్నే మనకి ఎగ్జామ్ ఉందని మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఇంకా ఈ వన్ మంతే టైం ఉంది. ఓకే, సో టైం పాస్ చేసే వాళ్ళు ఇంకా ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంది, ఫైనల్ జడ్జ్మెంట్ ఎప్పుడు ఉంది, కోర్టు కేసు ఇంకా డిలే అయిందా లేదా అనేది రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉంటారు. వాళ్ళు ఇంకా కాంపిటీషన్ నుంచి అవుట్ అవుతారు. ఓకే, ఇంకా ఎవరైతే సీరియస్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు రెగ్యులర్గా క్లాసెస్ వింటారు, లేకపోతే రివిజన్ చేస్తారు. ఓకే, సో లాస్ట్ వన్ మంతే ఉంది కాబట్టి revision is very important. Okay, so మన మన ఛానల్లో కూడా లైవ్ క్లాసెస్ పెడుతున్నామండి. డైలీ ఆర్ఆర్బి గ్రూప్ డికి డైలీ లైవ్ క్లాసెస్ పెడుతున్నాం. ఓకే, రీజనింగ్ కానివ్వండి, ఇంకా మనకు సైన్స్ కానివ్వండి, జీకే కానివ్వండి, స్టాటిక్ జీకే కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానీ డైలీ క్లాసెస్ పెడుతున్నాం. ఓకే, సో ఎవరైతే కొత్తగా వచ్చిన వాళ్ళో క్లాసెస్ చూసుకోండి. ఓకే, ఇంకా ఎవరైతే రివిజన్ రివిజన్ చేయలేరో రివిజన్ చేసుకోండి. మీ నోట్స్ ఎవరైతే ప్రిపేర్ చేసిండ్రో మీ నోట్స్ అదే రివిజన్ చేసుకోండి. ఓకే, క్లాస్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళే ఇది అంతా డైలీ వీడియోస్ చూస్తుంటారు. ఎగ్జామ్ డేట్ చేంజ్ అయిందా, కట్ ఆఫ్ ఎంత అవుతుంది, ఇంకా ఫైనల్ జడ్జిమెంట్ ఏమొచ్చింది, ఐటీఐ వాళ్ళు ఎలిజిబులా, టెన్త్ వాళ్ళు ఎలిజిబులా, ఇదంతా మనకు నాన్ సీరియస్ స్టూడెంట్స్ చేసే పనులు. ఓకే, ఎవరైతే టైం పాస్కి అప్లై చేసి ఏది వస్తే వస్తుంది లేకపోతే పోతుందని టైం పాస్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళే చేస్తారు. Okay, serious students already revision revision పైన ఫోకస్ పెట్టిండ్రు, ఎందుకంటే వన్ మంతే టైం ఉంది కాబట్టి. ఓకే, సో సెవెంటీన్ నవంబరే ఫిక్స్ అయిపోండి, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయింది, ఇంకా టైం తక్కువ, చాలా తక్కువ ఉంది. ఓకే, సో రెగ్యులర్గా మన ఛానల్లో కూడా డైలీ లైవ్ క్లాసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఓకే, ఎవరైతే కొత్తగా వచ్చినారో ఒకవేళ మన ఛానల్కి విజిట్ చేయలేరో ఒకసారి విజిట్ చేయండి. లైవ్ క్లాసెస్ సెషన్లో క్లాసెస్ ఏ రేంజ్లో ఉన్నాయి, కంటెంట్ ఎట్లా ఉంది అనేది మీకు తెలిసిపోతుంది. Okay, so thank you so much. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన ఛానల్ షేర్ చేయండి. ఇంకా like, share and subscribe. Keep watching G K Baba. Thank you.